ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మేల్కొని మరి ఈ మొబైల్ పరిచర్యలో, యూట్యూబ్ పరిచర్యలో ఇంటి వారితో కూడా మరి ఏకీభవించి దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని వినాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను, వందనాలు చెల్లిస్తున్నాను. ఇలా మరి గత కొన్ని దినాల నుండి మరి దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేస్తూ మాట్లాడుకుంటూ వస్తున్నాం. దైవభక్తి మనకు మనమే సాధనంగా మార్చుకోవాలి. దైవభక్తిని మనము మనమే దేవుని దగ్గర పిల్లరా నిరూపించుకునే వారముగా మనం ఉండాలి. నిరూపించుకోవాలి అంటే దైవభక్తిలో స్థిరమైన వారముగా మనం ఉండాలి, బలమైన వారముగా మనం ఉండాలి. నిన్నటి దినాన యాకోబు దైవభక్తిలో బలమైన వ్యక్తిగా ఉన్నాడు. అన్నకు రావలసిన దీవెనలు, అన్నకు రావలసిన ఆశీర్వాదములు మరి యాకోబు పొందుకుని మరి అన్న దగ్గర నుండి, తండ్రి ఇంటి నుండి మరి తన మామ ఇంటికి పారిపోయే సమయంలో దైవభక్తి అతనిలో ఉంది కనుకనే మంచి కలను, మంచి దర్శనాన్ని అతను చూచాడు అని నిన్నటి దినాన మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు కూడా దైవభక్తి నీకు నీవే సాధనము చేసుకోవాలి. పిల్లరా, దైవ గ్రంథంలో మనం చూసినట్లయితే మరి దానియేలు గ్రంథం శ్రేష్టమైన మాట పిల్లరా. దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో మనం గమనం చేస్తే రాజు అయినటువంటి నెబుకద్నెజరు టైంలో పిల్లరా మరి రాజు పెద్ద బంగారపు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. 60 మూరల ఎత్తు, 3 మూరల వెడల్పు కలిగినటువంటి బంగారు విగ్రహమును తయారు చేసినట్లుగా మనం చూస్తాం. బాబేలు దేశంలో పిల్లరా మరి దూరాను మైదానములో దానిని ప్రతిష్ఠించాడు. నిర్మాణం చేసి ఏం చెప్తున్నాడు అంటే, బాయ్ మన దేశంలో ఉన్నటువంటి వారందరూ ఈ ప్రతిమకు నమస్కారం చేయాలి, ఈ ప్రతిమను పూజించాలి. ఎందుకంటే నేను పెట్టినది, నేను పెట్టాను, నేను దాన్ని ఏర్పాటు చేశాను, నేను ఏర్పాటు చేశాను రాజుగా కనుక దానిని అందరూ గణపరచాలి, అందరూ వచ్చి నమస్కారం చేయాలి, అందరూ వచ్చి పూజించాలి అని రాజు పిల్లరా శాసనాన్ని శాసించాడు. మంత్రులను పిలిపించాడు, సామంతులను పిలిపించాడు. పిల్లరా దేశంలో ఉన్నటువంటి వారందరినీ పిలిపించి ఆ యొక్క మాటను, ఆ యొక్క శాసనాన్ని ప్రకటించాడు.
పిల్లరా, అందరూ రాజు మాటకు భయపడి, అందరూ రాజు మాటకు భయపడి అందరూ వచ్చి ఆ ప్రతిమకు నమస్కారం చేస్తూ ఉన్నారు. ఆ ప్రతిమను పూజ చేస్తూ ఉన్నారు. ఆ ప్రతిమకు సాష్టాంగపడుతూ ఉన్నారు. పిల్లరా, ఎంత భయంకరమండి, ఎంత భయంకరమైన పరిస్థితి అండి. నిజంగా ఈ రోజున చాలామంది లోకానికి భయపడి, లోకములో ఉన్నవారికి భయపడి దేవుని యొద్దకు రాలేకపోతున్నారు. జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నారు. లోకమును, లోకములో ఉన్న వాటిని వెంబడించే వారిగా ఉంటున్నారు. బాబు, వాళ్ళని చూచి వీళ్ళని చూచి భయపడవలసిన అవసరం లేదు. ఎవరిని చూచి భయపడి జీవము కలిగిన దేవునికి దూరముగా ఉండవలసిన అవసరము లేదు అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయ కాలంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లరా, మనం గమనం చేసినట్లయితే ఇక్కడ మనము చూసినట్లయితే షడ్రక్, మేషక్, అబేద్నెగోలని ముగ్గురు వ్యక్తులు అక్కడ ఉన్నారు. పిల్లరా, అందరూ వీళ్ళని పూజిస్తున్నారు. కానీ వీరి వంతు వచ్చింది, వీరి సమయం వచ్చేసింది, వీరి దగ్గరికి వార్త వచ్చింది, అబ్బాయి మీరు కూడా రావాలి, రాజుగారు చెప్పిన మాట ప్రకారం నమస్కారం చేయాలి అని పిల్లరా వారిని పిలవనంపుతున్నారు. మనం గమనం చేసినట్లయితే దాని గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనంలో మనం జ్ఞాపకం చేస్తే పిల్లరా, వారిని పిలవనంపినప్పటికి కూడా వారు ఏమాత్రం భయపడలేదు, ఏమాత్రం భయపడలేదు. భయపడకుండా ఏం చేస్తున్నారో తెలుసా? మేము నమస్కరించనే నమస్కరించము, మేము రాము. కారణం ఏంటంటే మేము ఒక దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. ఆయన ఎలాంటి వాడు అంటే మమ్మల్ని రక్షించడానికి సమర్థత కలిగిన వాడు, సమర్థత కలిగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిల్లరా, ఇదే 3వ అధ్యాయం, దాని గ్రంథం 3వ అధ్యాయం మరి 16, 17 వచనాలు మనం చూస్తే దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యము ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తా ఉన్నాడు. దేవుడు పిల్లరా రక్షించడానికి సమర్థుడు. బాయ్, మీరు మమ్మల్ని ఏం చేసినా కూడా, మీరు మమ్మల్ని ఏం చేయడానికి ఇష్టపడ్డప్పటికి కూడా, మమ్మల్ని చంపడానికి ఇష్టపడ్డప్పటికి కూడా మేము చచ్చిపోతాం, చచ్చిపోతాం, కానీ మేము జీవము కలిగిన దేవుని మాత్రం విడిచిపెట్టాం. మేము జీవము కలిగిన దేవుని మాత్రం మేము దూరం చేసుకోం. ఎందుకంటే ఆయన మమ్ములను రక్షించడానికి సమర్థుడు. ఆయన మమ్ములను రక్షించడానికి, ఆయన మమ్ములను కాపాడటానికి, ఆయన మమ్ములను పిల్లరా మరి సంరక్షించడానికి ఆయన సమర్థత కలిగిన దేవుడు, సమర్థత కలిగిన దేవుడు. మా బాబు, మరి అలాంటి సాక్ష్యం నువ్వు ఇస్తున్నావా? ఎన్నిసార్లు ఆయన నిన్ను రక్షించాడు, ఎన్నిసార్లు అపాయముల నుండి నిన్ను కాపాడాడు, ఎన్నిసార్లు శోధన నుండి నిన్ను కాపాడాడు, ఎన్నిసార్లు నిన్ను శ్రమల నుండి ఆయన నిన్ను కాపాడాడు, ఎన్నిసార్లు పిల్లల భయంకరమైన పరిస్థితుల నుండి, ఇబ్బత్తుల నుండి ఆయన నిన్ను కాపాడాడు.
ఎన్నిసార్లు, ఎన్ని బలహీనతలు, ఎన్ని రోగములు, ఎన్ని అస్వస్థతలు నిన్ను వెంబడించి, నిన్ను ముట్టడించి, నిన్ను పిల్లల బాధ పెట్టినప్పటికి కూడా నా జీవము కలిగిన దేవుడు మా యేసు క్రీస్తు వారు నిన్ను ఎన్నిసార్లు కాపాడి, ఎన్నిసార్లు ఆరోగ్యవంతుడిగా చేశాడు. ఆయనకు నువ్వు ఇలాంటి సాక్ష్యం చెబుతున్నావా? మమ్మల్ని కాపాడు దేవుడు జీవము కలిగిన దేవుడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చెబుతున్నాడు, ఆయన మమ్మలను రక్షించడానికి సమర్థుడు, సమర్థుడు, సమర్థుడు. ఎప్పుడైనా నోటితో అలాంటి మాట చెప్పావా? చెప్పడానికి నువ్వు ఇష్టపడ్డావా? చెప్పాలి. ఆయన లేకపోతే మనమేమై ఉండేవారమో, ఆయన కాపుదల లేకపోతే మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉండిపోయేవాళ్ళమో కదండి. అమ్మ బాబు, దైవభక్తి నీకు నీవే సాధనముగా చేసుకోవాలి. దైవభక్తిని షడ్రకు మేషక్ అబేద్నెగోలు సాధనముగా చేసుకున్నారు, సాధనముగా మలుచుకున్నారు, సాధనముగా ఏర్పరచుకున్నారు. కాబట్టే దైవభక్తి మాలో ఉంది, దైవభక్తి మేము కలిగి ఉన్నాము, దైవభక్తిని మేము వెంబడిస్తున్నాము, దైవభక్తిని మేము జీవిస్తున్నాము. దైవభక్తి తప్ప లోకములో ఉన్నది ఏది మాకు అవసరం లేదు. దైవభక్తి మమ్మలను రక్షించడానికి సమర్థత కలిగిందని వారు నమ్మారు, విశ్వసించారు. నమ్మారు, విశ్వసించారు. కాబట్టి చాలా ధైర్యముగా వారు మాట్లాడుతున్నారు, చాలా శ్రేష్టమైన మాటగా వారు మాట్లాడుతున్నారు. రాజా, మా మంత్రులారా, సామంతులారా వినండి, మీరు మమ్మల్ని ఏం చేసినా బాధ లేదు. <laughs> వెంటనే ఆ వార్త రాజుగారి దగ్గరికి, రాజుగారు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అనే ముగ్గురు భయపడట్లేదు, నమస్కారం చేయరంట, భయపడట్లేదండి అని వర్తమానం పంపినప్పుడు రాజు కోపం వచ్చేసింది. కోపం వచ్చి ఏమంటున్నాడు తెలుసా? పిల్లరా బాయ్, ఇప్పుడున్న మంట కంటే ఎక్కువ మంటను చేయండి, ఏడంతల మంటను ఎక్కువ చేయండి, టెంపరేచర్ పెంచండి, టెంపరేచర్ పెంచండి. ఎంత భయంకరం అండి. రాజుకి కోపం వచ్చేసింది, టెంపరేచర్ పెంచేసాడు పిల్లరా. ఎక్కువ ఏడు చేసేసి వారిని బంధించి అగ్నిగుండములో పడవేయమని ఆజ్ఞ ఇచ్చాడు పిల్లరా. వారిని బంధించి తీసుకొచ్చారు. అమ్మ బాబు, ఉన్న ఏడు కలిగినటువంటి ఆ మంటలో వారు నెట్టే సమయంలో ఎవరైతే నెడతానికి వచ్చారో ఆ వేడి దాటికి వారు అక్కడ మరణించారు, చచ్చిపోయారు. విపరీతమైన వేడి పిల్లల, ఆ వేడికే వారు మరణించారు అంటే ఎంత వేడి ఒకసారి ఆలోచించేయండి, ఎంత భయంకరమో ఒకసారి ఆలోచించేయండి. ప్రభునందు ప్రియులరా, ఎంత వేడైనా, ఎంత అపాయమైనా, ఎంత కీడైనా, ఎంత శోధనైనా, ఎంత శ్రమైనా వారు లెక్క చేయలా, లెక్క చేయలా.
దేవుని పట్ల ధైర్యము కలిగి ఉన్నారు, దేవుని పట్ల విశ్వాసము కలిగి ఉన్నారు, దేవుని పట్ల నిరీక్షణ కలిగిన వారుగా ఉన్నారు. ఈ ఉదయ కాలంలో పిల్లరా, ఈ పురాతన కాలంలో అలాంటి నిరీక్షణ, అలాంటి ధైర్యం, అలాంటి విశ్వాసం నువ్వు కలిగి ఉన్నావా? నువ్వు జీవిస్తూ ఉన్నావా? మనం దేవుని కొరకు నిలిచిన వారముగా ఉండాలి. దేవుని కొరకు ప్రియులారా యథార్థమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఈరోజు మనం గమనం చేస్తే అమెరికా దేశంలో మరి చార్లీ కిర్క్ మరి దుండగులు కాల్చివేశారు. కారణం ఏంటంటే చార్లీ కిర్క్ ఎలాంటి వాడంటే ధైర్యం కలిగిన వాడు. దేవుని యొక్క నామాన్ని ప్రకటించే విషయంలో, అధికార విషయంలో దేవుని కొరకు జీవించాలి. మన క్రిస్టియన్ దేశం క్రిస్టియన్ దేశం క్రిస్టియన్ దేశంగానే ఉండాలి. ప్రభువుని ప్రకటించే దేశంగా ఉండాలి. ప్రభువుకి భయపడి జీవించే దేశంగా ఉండాలని షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఎలాంటి ధైర్యము కలిగి ఉన్నారో అలాంటి ధైర్యాన్ని చార్లెస్ కిక్కు కలిగి ఉన్నారు పిల్లరా. కానీ సాతానుడు అపాయము కలుగు చేశాడు. మరి అనుకోకుండా పిల్లరా దేవుని యొక్క నిబంధనను, దేవుని యొక్క వాక్యమును పిల్లరా భయము బెరుకు లేకుండా ప్రకటించేవాడు. మరి నిజంగా దేవుడు ఆ బిడ్డను ఎంతగానో బలపరిచాడు. కొన్ని వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. దేవుని భయభక్తులుగా కలిగినటువంటి ఆ బిడ్డను సాతాను ప్రియుల ఎన్నిసార్లు భయపెట్టింది. నిన్ను చంపేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని భయపెట్టినా కూడా తను భయపడలేదు. షడ్రక్, మేష్, అబేద్నెగోలు లాంటి ధైర్యము కలిగినటువంటి వ్యక్తి ప్రియులారా. కానీ అనుకోని పరిస్థితుల్లో మరి మొన్నటి దినాన పోయిన వారంలో అతన్ని కాల్చివేశారు. చాలా విచారం. కానీ దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సహవాసం పిల్లరా ఆ దేశంలో మరి ఆ కుటుంబానికి దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా మరి దేవుని యొక్క సన్నిధిని ప్రకటిస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల లాంటి వ్యక్తిని మరి చార్లెస్ కిక్ను కూడా కోల్పోయాము అని క్రైస్తవ ప్రజలు మనమందరం కూడా తెలుసుకోవాలి. అయినప్పటికీ కూడా వారు దేవుని సహవాసాన్ని విడిచిపెట్టలేదు లేదా వారు చనిపోయిన తర్వాత ఇంకా క్రైస్తవులో దేవుని పిల్లలలో ధైర్యాన్ని పెంపొందించడానికి దేవుడు కృప చూపించాడు. దేవుని నామానికి స్తోత్రం. పిల్లరా, మనం గమనం చేసినట్లయితే దేవుడు రక్షించడానికి సమర్థుడు. అమ్మ బాబు భయపడబాకండి. యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుని అంగీకరించండి. యేసుక్రీస్తు వారిని సొంత దేవునిగా మీరు ఆహ్వానించండి. మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు, గొప్ప మేలు దేవుడు జరిగిస్తాడు. మనం గమనం చేసినట్లయితే దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలోనే శ్రేష్టమైన మాటలు ప్రేర 27, 28, 29 వచనాలు మనం గమనం చేస్తే, మా బాబు వారిని అగ్నిగంధకంలో పడవేసిన వారు కాలిపోలేదంట. వారిని బయటికి తీసి వారి శరీరాన్ని పరీక్షించారు, వారి ప్రియర ఎంటుకలను పరీక్షించారు, వారి వస్త్రములను పరీక్షించారు. ఏమీ కాలిపోలేదండి.
రాజు చూస్తూ ఉండగా నాలుగో వ్యక్తి కనపడ్డాడంట. నాలుగో వ్యక్తి కనపడ్డాడట. ఏ బాబు, మీరు ఎంతమందిని వేశారా బాబు అని అడిగితే, మేము ముగ్గురిని వేసామండి అన్నారు. ఇప్పుడు కనబడుతున్న వారు నలుగురు కనబడుతున్నారే. పిల్లరా, మనం గమనం చేస్తే దేవుని దూతగా రాజే ఒప్పుకుంటున్నాడు. రాజైన నెబుకద్నెజరే సాక్ష్యం ఇస్తున్నాడు. నాలుగో వాడు దేవుని దూతగా దేవుడు వారిని కాపాడాడు. దేవుడు వారిని నిజంగా రక్షించడానికి సమర్థుడిగా ఉండి వారిని కాపాడి రక్షించాడు అని రాజే గొప్ప సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనం దేవుల్లో ఉంటే, దైవభక్తిలో ఉంటే, దైవభక్తిని మనం సాధనముగా మలచుకోగలిగితే మనం చెప్పాల్సిన అవసరంలా, మన దేవుని గురించి వాళ్ళకు వాళ్ళే తెలుసుకుంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు రక్షించడానికి సమర్థత కలిగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభునందు ప్రియులరా, నిజంగా మన దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. మన దేవుడు మన పట్ల గొప్ప అద్భుతాలు చేస్తాడు. మన దేవుడు మన పట్ల ఆశ్చర్య కార్యములు దేవుడు చేస్తాడు. సూచకక్రియలు దేవుడు చేస్తాడు పిల్లరా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, రాజుగారు వారి ముగ్గురిని అగ్ని గంధకములను బయటికి తీసి వారి శరీరములు వారి దేహాలను పరీక్షించి చూచి అంటున్నాడు, బా, మీ దేవుడే నిజమైన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మీ దేవుడే నిజమైన దేవుడు. రాజుగారు నెబుకద్నెజరు ఒక శాసనాన్ని కొత్త రూల్స్ గా ప్రకటన చేశాడు. అబ్బాయి, వీరు ఆరాధిస్తున్న దేవుణ్ణి ఈ రోజు నుంచి మనం కూడా ఆరాధన చేయాలి. ఈ దేవుణ్ణి మనం పూజించాలి. ఈ దేవునికే మనం నమస్కారం చేయాలి. ఈ దేవునికి మనం ప్రార్థన చేయాలి. ఈ దేవుణ్ణి మనము కొనియాడాలి, కొనియాడాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, ముగ్గురు వ్యక్తుల ద్వారా రాజ్యాన్ని, రాజ్య శాసనాలను మార్చివేసిన దేవుడు పిల్లరా. నీ ద్వారా నీ గ్రామాన్ని మార్చాలనుకుంటున్నాడు. నీ ద్వారా నీ కుటుంబాన్ని మార్చాలనుకుంటున్నాడు. నీ ద్వారా నీ రక్త సంబంధులు మార్చాలనుకుంటున్నాడు. నీ ద్వారా నీ స్నేహితులు మార్చాలనుకుంటున్నాడు. నీ ద్వారా పిల్లరా నీ దేశాన్ని, ప్రజలను మార్చి చూయించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ ద్వారా దేవుడు గొప్ప కార్యం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఎప్పుడంటే దైవభక్తిని నీకు నీవు సాధనముగా చేసుకున్నప్పుడు దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు, గొప్ప క్రియలు దేవుడు జరిగిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, దైవభక్తిని మనము సాధనముగా చేసుకోవాలి. 1వ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం పిల్లరా, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విడిచిపెట్టి దైవభక్తిని మనము సాధనముగా చేసుకోవాలి. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అపవిత్రమైన వాటి వైపు మనసు పెట్టలేదండి. శరీర సంబంధమైన వాటి వైపు మనసు పెట్టలేదండి. సాతాను సంబంధమైన వాటి వైపు మనసు పెట్టలేదండి. రాజుగారు ఆజ్ఞ ఇచ్చాడని భయపడి మనసు పెట్టలేదండి. దైవభక్తిని వారికి వారే సాధనముగా చేసుకున్నారు, సాధనముగా చేసుకున్నారు. సావడానికైనా సిద్ధపడ్డారు, కానీ వారు ఆరాధించు దేవుడు. అమ్మా, ఈరోజు మనం ప్రార్థించే దేవుడు, బాబు మనము ప్రార్థించే దేవుడు, అన్న అక్క మనము ప్రార్థించే దేవుడు, తల్లి తండ్రి మనము ప్రార్థించే దేవుడు మన అందరిని రక్షించుటకు సమర్థుడు, సమర్థుడు, సమర్థుడు. ఏ అపాయము రాకుండా, ఏ కీడు రాకుండా, ఏ శ్రమ రాకుండా, పిల్లరా ఎలాంటి ఇప్పత్తు రాకుండా మన దేవుడు మనలను క్షేమముగా కాపాడుతాడు. మన దేవుడు మనతో ఉండి మనలను క్షేమకరముగా సంరక్షిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ సహోదర సహోదరి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను. మా దేవుని పట్ల అశ్రద్ధగా ఉన్నవా? దైవభక్తి పట్ల నిర్లక్ష్యంగా ఉన్నవా? దైవభక్తి పట్ల పిల్లరా చులకన భావనతో ఉన్నవా? అలాగుండొద్దు, అలాగుండొద్దు. చేతులు జోడించి మనవి చేస్తున్నాను. దైవభక్తి గొప్ప లాభ సాధనం. దైవభక్తి గొప్ప లాభ సాధనం. అమ్మా, ఏందయ్యా లాభ సాధనం అంటే, షడ్రక్, మేషక్, అబేద్నెగోల్లో ఉన్నటువంటి దైవభక్తి రాజ్యాన్ని మార్చివేసింది, రాజును మార్చివేసింది, రాజు శాసనాన్ని మార్చివేసింది. దేవుడే జీవము కలిగిన దేవుడే యేసు క్రీస్తు వారని, దేవుడైన యెహోవాని పిల్లరా శాసనాన్ని శాసించినట్లుగా మార్చివేసింది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు పిల్లరా, నేను ముగించబోతున్నాను. దైవభక్తిని నీకు నీవే సాధనము చేసుకో. దైవభక్తిలో నీకు నువ్వే బలపడు, నీకు నీవే పిల్లరా దిద్దుబాటు చేసుకో. దైవభక్తిని నీకు నీవే ఆహ్వానించుకో. ఎవరో చెప్తే, ఎవరో ప్రోత్సహిస్తే కాదండి, నీకు నీవే, నీకు నీవే, నీకు నీవే వాక్యమును చదువు, వాక్యమును పఠించు, ప్రార్థన చెయ్యి. ప్రార్థనలో బలంగా పరిశుద్ధాత్మను పొందు, పరిశుద్ధాత్మ శక్తిని పొందు, పరిశుద్ధాత్మ మహిమతో నింపబడు. నీకు నీవే దర్శనం చూడాలి, నీకు నీవే కలలు కనాలి, నీకు నీవే దేవుడే నిజమైన దేవుడిని సాక్ష్యం ఇవ్వాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. అలాగా నీవు జీవించి, అలాగా నీవు ఉండి దేవుని యొక్క నామాన్ని ఘనపరచునట్లుగా, దేవుని నామానికి మహిమ కలుగునట్లుగా నీవు నీ ఇంటి వారు ఉండాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. దేవుడి మాటలను, దేవుడి వాక్యాన్ని మనందరి కూడా దీవించి, ఆదరించి, ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. అందరూ వాక్యానుసారంగా నడిచినట్లుగా, జీవించినట్లుగా నీ బిడ్డను మీరు బలపరచమని, కృప చూపమని, సహాయం చేయండి. ఈ మొబైల్ పరిచర్యలో పాల్గొన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. అనేకులకు నైనా వారు పారుబడి చేయనట్లుగా, అనేకులకు ప్రభువా వారు నేను వాక్యాన్ని వినిపించినట్లుగా వారందరినీ మీరు బలపరచమని, తోడుగా ఉండి దీవించమని, కృప చూపమని, సహాయం చేయమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి ప్రతిరోజు మీకు చెబుతూ ఉన్నాం, మరి చీరాల్లో మాకు మూడు స్థలాల్లో ప్రార్థన స్థలాలు, చర్చెస్ ఉన్నాయి. మరి ఏ స్థలానికి, ఎక్కడికి ప్రార్థనకి వెళ్ళని వారు ఉంటే దయచేసి రండి. మొదటి ఆరాధన ప్రతి ఆదివారం మొదటి ఆరాధన మరి ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో జరుగుతూ ఉంది. ఉదయం 7 గంటలకే అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. దయచేసి ఆ ప్రాంతంలో, ఆ ప్రాంత ప్రదేశంలో ఉన్నవారు మరి అక్కడ పాల్గొని దేవుని వాక్యాన్ని విని ప్రార్థన ద్వారా బలపడాలని ప్రభునామంలో మనవి చేస్తున్నాను. రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్డు, రామాపురం మరి అబ్దుల్ కలాం కాలనీలో ఆదివారం ఉదయం 9:30కు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. ఆ ప్రాంతంలో ఉన్నవారు, ఆ ప్రదేశాల్లో ఉన్నవారు ఆ స్థలానికి రండి. అలాగే మూడో ఆరాధన మరి పేర హై స్కూల్ దగ్గర మా చర్చి ఉంది. అక్కడ మరి ఆదివారం ఉదయం 11:30కు ఆరాధన ప్రారంభించబడుతుంది. మరి ఈ ప్రాంతంలో ఉన్నవారు అనేకులు, మరి మీకు తెలిసిన వారిని, మీకు మీ బంధువులు, మీ రక్త సంబంధికులను ప్రోత్సహించండి, ఆరాధనకు తీసుకురండి. మరి దేవుడు మా సంఘము ద్వారా, ప్రార్థన ద్వారా ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు, మహాద్భుత కార్యాలు, సూచకక్రియలు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. మరి మీరు కూడా వచ్చి మేలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. పరిచర్య కొరకు, సంఘాల కొరకు మరి మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. ఈ మొబైల్ పరిచర్య, యూట్యూబ్ పరిచర్య కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. నిజంగా మరి గత 3 వారాల నుండి ఈ పరిచర్య మేము ప్రారంభించాం. సుమారుగా 4000 మంది మరి యూట్యూబ్ పరిచర్యలో పాల్గొంటున్నారు. దేవుని వాక్యాన్ని, దేవుని మాటలు వింటున్నారు. పిల్లరా, ఇంకా అనేకులు పాల్గొన్నట్లుగా, అనేకులు వినున్నట్లుగా మీరు ప్రోత్సహించండి, మీరు తెలియపరచాలి. ఈ పరిచర్యలో ఇంకా అనేకులు పాల్గొన్నట్లుగా మీరందరూ కూడా ప్రార్థన పూర్వకంగా సిద్ధపడాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాం. తండ్రి దయ, కుమారుడి ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడిన మనందరికీ ఆయన రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి, కాపాడి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.